పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో నిజాం రాజు ఈ ఇచ్చంపల్లి ప్రాజెక్టుని ప్లాన్ చేసినాడు. తర్వాత బ్రిటిష్ ఇంజనీర్లతో ఆ కట్టడాన్ని కట్ట కట్టడం కోసమని వాళ్ళని పిలిపించినాడు. తర్వాత ఇలా కరకట్ట వేసి వాళ్ళు ఈ కరకట్ట ఇప్పటికి కూడా ఇలానే ఉంది. తర్వాత ఇక్కడ రెండు హిల్స్ మధ్యలో మనకు ఈ బార్డర్లో ఆ ప్రాజెక్ట్ అనేది కనబడుతుంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ అట్లా వాళ్ళు పునాది స్టార్ట్ చేసినారు. స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ప్లేయింగ్ వ్యాధితో వాళ్ళు చనిపోయినారు. చూడండి, ఇట్లా నాలుగు గోదావరులు కలుస్తాయి. ఇక్కడ నాలుగు నదులు కలిసే ప్రాంతం అన్నట్టు ఈ రెండు హిల్స్ మధ్యలో స్టార్ట్ చేసినారు. మనకు ప్రాణహిత మరియు గంగా నది, ఇంద్రావతి, అంతర్యామి నాలుగు గోదావరులు కలుస్తాయి. చూడండి ఎంత లొకేషన్స్ ఎంత సూపర్గా ఉన్నాయో ఇక్కడ హిల్స్ తోటి. ఇవి చాలా లోతుగా ఉంటాయి. చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో ఈ లొకేషన్స్. ఈ రెండు హిల్స్ మధ్యలో వాళ్ళు ప్రాజెక్ట్ కడదాం అనుకున్నారు. చూడండి ఎంత బాగుంటాయి, సూపర్ లొకేషన్స్. ఈ హిల్స్ నుండి వాటర్ కూడా వస్తాయి. చూడండి, మీరు అద్భుతంగా ఫొటోస్ తీసుకోవచ్చు ఏదైనా కానీ. ఇలాంటి లొకేషన్స్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా పల్మెల మండల్లో ఉన్నాయి. ఇది చూడండి ఎంత సూపర్గా ఉన్నాయంటే చాలా బాగుంటాయి. ఇలాంటి పురాతనమైనటువంటి మీరు కూడా ఒకసారి చూడండి, విజిట్ చేయండి. ఈ రెండు హిల్స్ మధ్యలో వాటర్ నీ నీట్గా కనబడతాయి మనకు చూడడానికి. మరియు ఈ హిల్స్ ఇట్లా రౌండ్ లాగా ఉండి చూడండి లోపల కూడా ఎంత లోతుగా ఉందో అది కూడా మనకు కనబడుతుంది. మీరు సూపర్గా ఫొటోస్ తీసుకోవచ్చు. మన భూపాలపల్లి జిల్లాలో కూడా ఇలాంటి హిల్స్ తోటి ఇంత సూపర్గా ఉన్నాయి అంటే లొకేషన్స్ మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇలాంటి లొకేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. మేము ఆల్రెడీ ఫోటోషూట్ కూడా చేసినాము, మీరు కూడా చూడండి. ఎందుకంటే చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. ఈ హిల్స్ కలర్ కూడా చాలా బాగుంది. ఆ వెనకాల లొకేషన్స్, ఈ మధ్యలో నుండి వాటర్ కూడా వస్తాయి మనకు. క్రోకడైల్స్ ఉండే అంత లోతుంది, చాలా లోతు ఉంటాయి ఇవి. చూడండి ఇట్లా ఇట్లా త్రిభుజాకారంలో లోపల వాటర్, ఆ బండ కూడా లోపల కనబడుతుంది. హిల్స్ ఎంత లోపలికి ఉందో కూడా మనకు నీట్గా కనబడతాయి ఆ వాటర్ కాడ మనకు. ఎందుకంటే ఇలాంటి మీరు కూడా చూడండి, చాలా సూపర్గా ఉంటాయి. చూడండి ఇప్పుడు ఈ లొకేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో చూడండి. ఈ రెండింటి మధ్యలోనే వాళ్ళు ప్రాజెక్టు ప్లాన్ చేసినారు ఈ గ్యాప్లో. ఇక్కడ నుండి ఛత్తీస్గఢ్ నుండి గోదావరి వస్తుంది ఒకటి, మన కాళేశ్వరం నుండి అవి త్రివేణి సంగమం అవి వస్తాయి. ఇవన్నీ ఇక్కడ కలుస్తాయండి. చాలా సూపర్ లొకేషన్స్ అంటే సూపర్గా ఉంటాయి. చూడండి హిల్స్ కలర్ ఎంత హైలైట్ ఉన్నాయో అవి.
అక్కడ ఉండే అటువంటి హిల్సే ఆ కలర్స్ చేంజ్గా ఉంటాయి. మీరు వెళ్ళండి, ఒకసారి చూడండి. ఫొటోస్ దిగడానికి సూపర్ లొకేషన్స్ అండి ఇవి.